The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ భేటీ జరిగింది. కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా SC వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అమలు చేస్తూ ఆర్డినెన్స్ విడుదల చేసేందుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కీలకమైనటువంటి పరిణామం. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి SC వర్గీకరణ డిమాండ్లో ఒక ముఖ్యమైనటువంటి అడుగు పడుతున్నట్టుగా తాజా క్యాబినెట్ భేటీతో స్పష్టమైంది. వాస్తవానికి ఇప్పటికే తెలంగాణలో సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా SC వర్గీకరణ విషయంలో చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టినప్పటికీ శాసన మండలిలో మాత్రం దాన్ని ఆమోదించేదానికి అవకాశం దక్కలేదు. ఈ నేపథ్యంలో ఆర్డినెన్స్ ద్వారా SC వర్గీకరణ అమలు చేయాలి అని చంద్రబాబు నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి తగ్గట్టుగా మొత్తం 3 కేటగిరీలుగా ఎస్సీలను 59 కులాలను విభజిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని అమలు చేస్తూ వర్గీకరణ ఆర్డినెన్స్ తీసుకురాబోతున్నారు. వర్గీకరణ ఆర్డినెన్స్ ద్వారా త్వరలో నియామక ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు నాయుడు తొలి సంతకంగా పెట్టినటువంటి డిఎస్సి 16,000 పైబడినటువంటి టీచర్ పోస్టుల నియామక ప్రక్రియ గడిచిన 11 నెలలుగా నిలిచిపోయింది. ఇప్పుడు SC వర్గీకరణ విషయంలో ఆర్డినెన్స్ జారీ అయితే ఆ తర్వాత డిఎస్సికి లైన్ క్లియర్ అవుతుంది అని అంతా భావిస్తున్నారు. అయితే ఈరోజు అనూహ్యంగా స్పెషల్ డిఎస్సి రిక్రూట్మెంట్ ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ను విడుదల చేసేందుకు సన్నాహం అవుతుంది. సుమారుగా 2500 పోస్టుల భర్తీకి తగ్గట్టుగా స్పెషల్ డిఎస్సి రిక్రూట్ చేయబోతున్నారు. అందులో స్కూల్ అసిస్టెంట్లు, దాంతోపాటుగా సెకండరీ గ్రేడ్ టీచర్ల నియామక ప్రక్రియకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో SC వర్గీకరణ విషయంలో ఇప్పటికే నియమించినటువంటి ఏకసభ్య కమిషన్, రాజీవ్ రంజన్ మిశ్రాకు సంబంధించినటువంటి కమిషన్ గడువు కూడా మరొక నెలపాటు పొడిగించారు. అదే సమయంలో రాష్ట్రమే ఒక యూనిట్గా తీసుకుని ఈ SC వర్గీకరణ అమలు చేయబోతున్నట్టుగా ప్రకటించారు. 2011 జనాభా లెక్కల ఆధారంగా SC వర్గీకరణ జరుగుతుందని, జనాభా లెక్కల సేకరణ జరిగిన తదుపరి మరోసారి జిల్లాల యూనిట్గా SC వర్గీకరణ విషయం మీద స్పష్టత ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. దీంతో ఈరోజు కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఒక కీలకమైనటువంటి అంశంగా మారబోతుంది. వర్గీకరణ సమస్యకు ఇప్పటితో ఒక పరిష్కారం దొరుకుతుంది అని మాదిగ, రెల్లి లాంటి అనేక కులాల నేతలు ఇప్పుడు అభిప్రాయపడుతున్నారు.